పదహైదు మూడు ఇరవై ఐదు శనివారం, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా అన్ని అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా సుఖ సంతోషాలతో, ఈ ప్రపంచ ప్రజలందరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా బెట్టింగ్ యాపుల ద్వారా బెట్టింగులు ఎవరు ప్లే చేయొద్దని కోరుకుంటున్నాను. దానివల్ల చాలామంది ప్రజానీకము నష్టపోతున్నారు. ఆ బెట్టింగులు జోలి పోవద్దని పోవద్దని ఎవ్వరి మాటలు నమ్మవద్దని చెప్పి కోరుకుంటూ మీ KAYAGURALA LAKSHMI PRASAD. Start now కాయగూరల ధరలు. రామంజీ టమాటాలు, రామంజీ రామంజీ టమాటాలు కేజీ పది, మూడు కేజీలు ముప్పై టమాటాలు.
కేజీ పది,
బీనీస్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. మిరపకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. బెండకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. బీట్రూట్ కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. క్యారెట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. ముల్లంగి కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. బీట్ అదేంది క్యాప్సికమ్ కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. ఎట్లా ఉర్లగడ్డలు ఎట్లా ఎల్లమా? కేజీ ఇరవై ఐదు రూపాయలు, రెండు కేజీలు యాభై రూపాయలు. ఎర్రగడ్డలు నూటికి నాలుగు కేజీలు ఎర్రగడ్డలు ఫుల్ డౌన్ అయిపోయినాయి. రెండు కేజీలు యాభై రూపాయలు. బాగున్నాయి ఇవి, not bad, బాగున్నాయి, సూపర్. చోలేకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. కాకరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. చిక్కుడుకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. కాలీఫ్లవర్ ఒక్కటి ఇరవై రూపాయలు, పెద్ద పువ్వు, బాగున్నాయి, సూపర్. శుభ శనివారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ, ప్రపంచ ప్రజలందరూ చల్లగా సుఖ సంతోషాలతో ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ అదేవిధంగా బెట్టింగ్ యాప్ ద్వారా ఎవరు ఏమి ఆశ పెట్టినా కూడా ఎవరు మీరు మోసపోవద్దండి, ప్లే చేయొద్దండి. ఆ గేమ్స్ మాత్రం ఏమాత్రం ఆడొద్దని, ఆన్లైన్ గేమ్స్ అవన్నీ ఏమి ఆడొద్దని, ఆ బెట్టింగ్ యాప్ల ద్వారా మనం చాలా నష్టపోతామని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేస్తాము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రయిబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.